Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే రైస్ వార్ చేసుకున్నానండి. ఈరోజు నేను వంకాయ, పచ్చి బఠానీ వేసి బంగాళదుంప టమాటా వేసి కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఇది. మసాలా వేసుకుని కనుక వండుకుంటే అల్లం వెల్లుల్లిపాయ కొంచెం గరం మసాలా కానీ లేదంటే కొంచెం జీడిపప్పు పేస్ట్, అలాగే మన ఇష్టం మసాలాలో మనకి ఏ ఫ్లేవర్ ఇష్టమైతే అది వేసుకుని ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రైస్లో బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేనైతే పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని సన్నంగా కట్ చేసుకున్నాను, పొడవుగా కట్ చేసుకున్నాను ముక్కలు. అలాగే ఒక టమాటా కూడా తీసుకుని కట్ చేసుకున్నాను. బంగాళదుంప, వంకాయ ముక్కలు కూడా తీసి పక్కన పెట్టుకున్నానండి. నిన్న నేను కోడిగుడ్లు పులుసు పెట్టాను. ఆ పులుసు అనేది ఉందండి. ఆ పులుసు ఉంది. ఎలాగో ఈ కర్రీ కూడా ఇప్పుడే ప్రిపేర్ చేసేద్దాం అని చెప్పి ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే సాయంత్రం చపాతీ చేద్దాం అనుకుంటున్నానండి. చపాతీలో కర్రీ బాగుంటుంది కదా అని చెప్పి సాయంత్రం కొంచెం వర్క్ ఉంది, నేను బయటకు అది వెళ్ళాలండి, డాక్టర్ మీటింగ్కి వెళ్ళాలి. అందువల్లే నేను ఇప్పుడే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకు రైస్ ఐటెంలోకి బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుంది. అందుకే ఈ కూర అనేది నేను కొంచెంగానే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కోడిగుడ్లు పులుసు అయితే పెట్టింది ఉంది, అదైతే ఈ పూటకి సరిపోతుంది. అందుకే రైస్ వాష్ చేసుకున్నాను. వంకాయ బంగాళదుంప కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని చిన్న బంగాళదుంప కూడా వేసానండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదిగోండి వంకాయ ముక్కలు ఇవన్నీ కూడా బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత మన టమాటా ముక్కలు వేసుకుందాం. ఎందుకంటే పచ్చి బఠానీ అనేది తొందరగానే ఉడికిపోతాయి. ఇవి కలర్ వేసినటువంటి బఠానీ అయితే కాదు, అందువల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బఠానీ అనేది కూడా మనం అప్పుడప్పుడు తింటూ ఉండాలండి. బఠానీ కానీ శనగలు కానీ ఇలాంటివన్నీ తింటూ ఉంటే మనకి ప్రోటీన్ లోపం అనేది ఉండదు. మనం అస్తమానం నాన్ వెజే తినవసరం లేదు. ఇలాగ ప్రోటీన్ లోపం లేకుండా ఉండాలంటే పచ్చి బఠానీ, శనగపప్పు ఇలాంటి పప్పు పదార్థాలు సంబంధించినవి కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలండి. పప్పులు కూడా ఎక్కువగా వండుకుంటూ ఉంటే అది కూడా మనకు ప్రోటీన్ బాగా వస్తుంది, మన శరీరానికి బాగా అందుతుంది. పచ్చి బఠానీ కూడా వేసేసుకున్నాను కొద్దిగా, ఎందుకంటే బఠానీ అనేది నాకు ఇష్టమేనండి. ఎక్కువ మోతాదులో వేస్తే మా వారు ఇష్టపడరు, అందుకే నేను కొంచెమే వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను నేను. ఈ పేస్ట్తో ఈ మొత్తం ఈ బఠానీ వేసిన ఇవన్నీ కూడా కుక్ అవి కొంచెంసేపు మూత పెట్టుకుంటే చక్కగా కుక్ అవి బాగుంటుందండి. ఈ కూర అనేది చపాతీలోకి ఏదైనా బాగుంటుందండి. మన కర్రీ ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. బంగాళదుంప కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఆలుతో కలిపి ఇంక ఏ విధమైన కర్రీ అయినా సరే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మిల్ మేకర్ వేసుకుని అయినా సరే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది.
మూత పెట్టేసుకున్నానండి. ఒకసారి కొంచెం మగ్గిన తర్వాత మనం తీసి చూసుకోవడమే. కూర అనేది ఏదైనా సరే, ఏ కర్రీ అయినా సరే మనం మగ్గితేనే బాగుంటుంది టేస్ట్ అనేది. కొంచెం నేను ధనియాల పొడి అనేది వేసుకుంటున్నాను. ఈ ధనియాల పొడి కూడా నేను ఫ్రెష్గాను ఎప్పటికప్పుడు ఆడుకుని పక్కన పెట్టుకుంటానండి. ఎక్కువ మోతాదులో అయితే ఆడుకోను. కారం అనేది బాగా ఘాటుగా ఉంది, అందువల్ల నేను కొంచెం వేసుకుంటున్నాను కారం అనేది. మీరు ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ కారం కూడా వేసుకోవచ్చండి. నేను కొంచెం కారం అనేది బాగా ఎక్కువగా అయితే నేను వాడను. నాన్ వెజ్ కర్రీస్లోనే మాత్రమే కారం కొంచెం వేస్తాను ఎక్కువ. మామూలు డైలీ వేస్ కర్రీలో అయితే అంత ఎక్కువగా అయితే వాడనండి. కొంచెం వాటర్ వేసుకుని మనం మగ్గించుకోవచ్చు. ఈ వాటర్లోనే చక్క కూర అంతా కూడా మగ్గిపోతుంది. చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి ఈ కూర అనేది. చపాతీలో కానీ పూరీలో కానీ ఎందులో అయినా బాగుంటుంది, దోశలో కూడా బాగుంటుందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దగ్గరికి ఎగిరిన తర్వాత దింపేసుకోవడమే. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి మా వీడియోస్ని కూడా షేర్ చేయండి. ఏ వీడియో చూసినా పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఇదిగోండి కూర ఇలా దగ్గరికి అయ్యాక దింపేసుకోవడమే. చాలా ఈజీ కదా. Vijayanag Cooking and Vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you అండి.